రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. వర్షాలు వరదలతో కామారెడ్డి, మెదక్, సిద్దిపేట జిల్లాలో భారీగా రోడ్లు దెబ్బతిన్నాయి. ఎర్రమంజిల్లోని ఆర్.అండ్.బీ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. జిల్లాలో ఎక్కడెక్కడ రోడ్లు దెబ్బతిన్నాయి, వాటికి ఏ విధంగా మరమ్మతులు చేయాలి అనే అంశంపై ఇరవై నాలుగు గంటలు మానిటరింగ్ చేస్తున్నారు. భారీ వర్షాలతో దెబ్బతిన్న రోడ్లకు సంబంధించి మరింత సమాచారాన్ని ఆర్.అండ్.బీ సీ ఈ మోహన్ నాయక్తో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
కామారెడ్డి, సిద్దిపేట, మెదక్ జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో వరదలు వల్ల చాలా వరకు జనజీవనం అంతా కూడా స్తంభించిపోయింది. అయితే గ్రామానికి గ్రామానికి, గ్రామానికి మండలాలకు, మండలాలకు జిల్లా కేంద్రాలకు మధ్య ఈ వ్యవస్థ అనేది స్తంభించిపోయింది. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రాకపోకలన్నీ కూడా స్తంభించిపోయాయి. దీనికి సంబంధించి రోడ్లు భవనాల శాఖ ఎటువంటి చర్యలు చేపడుతుంది? క్షేత్రస్థాయిలో అధికారులు పర్యటిస్తూ ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ముఖ్యంగా ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా జరగకుండా ఎటువంటి చర్యలు చేపడుతున్నారు? ఆ దానికి సంబంధించినటువంటి డీటెయిల్ అడుగుదాం. మనతో పాటు రోడ్లు భవనాల శాఖ చీఫ్ ఇంజనీర్ మోహన్ నాయక్ సార్ ఉన్నారు. సార్, ముఖ్యంగా మీరు కమాండ్ కంట్రోల్ రూమ్, ఇక్కడ రోడ్లు భవనాల శాఖ ఆధ్వర్యంలో కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ఆ కంట్రోల్ రూమ్లో ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
నమస్కారం అండి. మా దాదాపుగా వారం రోజుల నుంచి వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం మరియు మా ఆర్.అండ్.బి శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆదేశాల అనుసారం మేము జిల్లా స్థాయిలో అంటే డివిజన్ లెవెల్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాము. సర్కిల్ స్థాయిలో అంటే సర్కిల్ రెండు సర్కిల్ రెండు మూడు డివిజన్లకి ఒక్కొక్క సర్కిల్ ఉంటుంది మా దగ్గర. సర్కిల్లో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాము. తర్వాత స్టేట్ ఓవరాల్ మానిటరింగ్కి మా దగ్గర ఇక్కడ హెడ్ ఆఫీస్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ పెట్టాము. దాంట్లో ఎప్పుడు twenty four hours twenty four by seven three షిఫ్ట్లో మేము అధికారులను నియమించడం జరిగింది. వాళ్ళకి డ్యూటీస్ చేసాం. సో త్రీ షిఫ్ట్లో ముగ్గురు చొప్పున అక్కడ ఎప్పుడు కంట్రోల్ రూమ్లో ఉంటారు.
ఈ కంట్రోల్ రూమ్ నుంచి ఎటువంటి అంశాలను మీరు మానిటరింగ్ చేస్తుంటారు? జిల్లా స్థాయి అధికారులకు కావచ్చు, లేదంటే డివిజన్ స్థాయి అధికారులకు కావచ్చు, ఎటువంటి ఆదేశాలు జారీ చేస్తుంటారు? లేదంటే అక్కడి నుంచి వచ్చినటువంటి సమస్యలకి ఎటువంటి పరిష్కారం చూపుతారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రతి అధికారి రైట్ ఫ్రమ్ జేఈ లెవెల్ నుంచి ఎస్సీ లెవెల్ వరకు డిస్ట్రిక్ట్లలో ఉంటారు. సో వాళ్ళని ఎవరిని కూడా ఫస్ట్ ఆల్ ఎవరన్నా లీవ్స్ ఏమైనా ఉంటే లీవ్స్ క్యాన్సిల్ చేసుకొని అందరి లీవ్స్ సెలవులు రద్దు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క ఆఫీసర్ ఎస్సీ కానీ, డిఈ కానీ, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కానీ, జేఈస్ కానీ అందరూ ఫీల్డ్లలో ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ ఉండేటట్టు ఎన్ష్యూర్ చేస్తున్నాం. వాళ్ళు అక్కడక్కడ ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళ అడ్రసెస్ కూడా తీసుకున్నాం.
సో ఆ విధంగా వాళ్ళు ఎప్పుడు అక్కడే లోకల్గా ఉండేటట్టు అక్కడ డిస్టిక్ కంట్రోల్ రూమ్ కలెక్టర్ ఆఫీస్లో కూడా కంట్రోల్ రూమ్ ఉంటుంది. దా అక్కడ కూడా మా ఆఫీసర్లు ఒకరు ఉంటారు. అక్కడ నుంచి మాకు ఎవ్రీ టైం అక్కడ సడన్గా ఎక్కడైనా ఫ్లాష్ ఫ్లో వచ్చినా, లేకపోతే ఎక్కడైనా క్లౌడ్ బర్స్ట్ అయినా, ఇంకెక్కడన్నా డ్యామేజ్ అయినా ఇమ్మీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ మేము ప్రతిసారి అంటే మంత్రి గారికి, ముఖ్యమంత్రి ఆఫీస్ గారికి, తర్వాత మా ప్రిన్సిపల్ సెక్రటరీ వికాస్ రాజ్ గారికి ఎప్పటికప్పుడు పంపిస్తాం.
ఈ భారీ వర్షాలు, వరదలతో ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి నీరుతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. దాంతో రోడ్లు కూడా చాలా వరకు తెగిపోయిన ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. ఇటువంటి దగ్గర రోడ్లు భవనాల శాఖ ఆధ్వర్యంలో ఎటువంటి చర్యలు చేపడుతున్నారు? ముఖ్యంగా ఆస్తి నష్టం జరగకుండా, అదేవిధంగా ప్రాణ నష్టం జరగకుండా మీరు పోలీస్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఇటువంటి వాళ్ళతో ఏ విధంగా సమన్వయం చేసుకుంటున్నారు, ఎట్లా ముందుకెళ్తున్నారు?
ప్రతి చోట ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం జిల్లా కలెక్టర్ కానీ లేకపోతే అక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది కానీ అందరూ మా డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్లో ఉన్నారు. ఎక్కడెక్కడైతే బ్రీచెస్ అయినాయో లేకపోతే ఎక్కడైతే వాటర్ ఎక్స్ట్రా ఓవర్ఫ్లో అవుతుందో అక్కడ మా డిపార్ట్మెంట్ నుంచి మా కొంతమంది గ్యాంగ్ వాళ్ళు ఉంటారు, గ్యాంగ్ మెన్స్ ఉంటారు, లేకపోతే వేరే స్టాఫ్, తర్వాత అక్కడ లోకల్ స్టాఫ్ను కూడా తీసుకోవడం జరిగింది. ఎక్కడెక్కడ థ్రెటనింగ్ ప్రాబ్లం ఎక్కడ ఉంది అక్కడ మేము అన్ని బోర్డులు పెట్టాము. తర్వాత అక్కడ లోకల్ పోలీస్ ఆఫీసర్స్ సహకరిస్తున్నారు, రెవెన్యూ అధికారులు కూడా సహకరిస్తున్నారు. మేము అక్కడ ఎలాంటి డ్యామేజ్ జరగకుండా, అంటే ఎటువంటి హ్యూమన్ లాస్ లేకుండా ఫస్ట్ ప్రివెంట్ చేస్తున్నాం. తర్వాత ఇమ్మీడియట్గా ఎక్కడైతే బ్రీచెస్ అయినా, కొన్ని బ్రీచెస్ మేము నోటీస్ చేసాం మొత్తం రాష్ట్రం మొత్తం మీద. బ్రీచెస్ అయిన వాటికి ఇమ్మీడియట్గా రెస్టోర్ చేస్తాం, టెంపరరీ మట్టి వేసేసి మళ్ళీ ట్రాఫిక్ పోయేటట్టు చేస్తున్నాము. పర్మనెంట్ రెస్టోరేషన్ అనేది మేము అసెస్ చేసాము, కానీ ఇంకా దాన్ని మొత్తం వాటర్ రిసీడ్ అయితే కానీ మనం చెప్పలేము.
ఓకే, నిన్న నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో కామారెడ్డి కావచ్చు, మెదక్ కావచ్చు, సిద్దిపేట కావచ్చు, ఇటువంటి దగ్గర ఎన్ని రోడ్లు తెగిపోయాయి, ఏ మేరకు నష్టం వాటిల్లింది, ఎంతవరకు అంచనా వేస్తున్నారు, పూర్తి స్థాయి ఏ నష్టం ఏ మేరకు జరిగింది, తాత్కాలికంగా వాటిని పూడ్చేందుకు ఏ మేరకు మీరు సన్నద్ధమవుతున్నారు?
ఎస్, మాకు కామారెడ్డి జిల్లాలో బాగా ఎక్కువ వచ్చింది. దాదాపు ఆరు చోట్ల రోడ్స్ బ్రీచ్ అయింది కామారెడ్డి జిల్లాలో. తర్వాత అది మెదక్ జిల్లాలో నాలుగు చోట్ల బ్రీచ్ అయింది. కానీ అదే ఓవర్ టాపింగ్ కామారెడ్డి జిల్లాలో తొమ్మిది చోట్ల ఉంది, తర్వాత మెదక్ జిల్లాలో పద్నాలుగు చోట్ల ఉంది. సో ఎక్కడెక్కడైతే బ్రీచెస్ అయినాయో అక్కడ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ట్రాఫిక్ క్లోజ్ చేసాం. ఎందుకంటే ఇమ్మీడియట్గా మళ్ళీ రెస్టోర్ చేయడానికి అవకాశం లేదు. ఈరోజు రేపు ఏమన్నా వాటర్ కొంచెం తగ్గితే, వాటర్ లెవెల్ తగ్గితే రెస్టోరేషన్ చేస్తాం ఎక్కడైతే రోడ్ బ్రీచ్ అయిందో. తర్వాత ఓవర్ టాపింగ్ కూడా, ఓవర్ టాపింగ్ అయిన దగ్గర కూడా కొంచెం బ్రీచెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అది వాటర్ కొంత లెవెల్ తగ్గితే కానీ మనం ఎంత బ్రీచ్ అయింది, ఎంత నష్టం జరిగింది అనేది అంచనా వేయగలుగుతాం. సో ఈ వాటర్ మొత్తం రిసీడ్ అయితే కానీ మనం దానికి కరెక్ట్ అసెస్మెంట్ చేయలేము. ఇప్పుడు టెంపరీగా అయితే ఈ సిక్స్ ప్లేస్ ఒక దగ్గర, ఫోర్ ప్లేస్ టెన్ లొకేషన్స్లో బ్రీచ్ అయినాయి రోడ్స్.
ఓకే, మీ రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, లేదంటే సిఎస్ కావచ్చు, మిమ్మల్ని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు. వాళ్ళ నుంచి ఎటువంటి ఆదేశాలు వస్తున్నాయి? మీరు క్షేత్రస్థాయిలో అధికారులకు ఎటువంటి ఆదేశాలు జారీ చేస్తున్నారు?
ఈరోజు మార్నింగ్ మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు వికాస్ రాజ్ గారు మాట్లాడినారు. తర్వాత మంత్రి గారు ఇప్పటికీ రెండుసార్లు మాట్లాడినారు. మా ఆర్&బి మంత్రి గారు ప్రతి నిమిషం అలర్ట్ చేస్తున్నారు. ఈవెన్ రాత్రి కూడా ఫోన్ చేశారు. రాత్రి కూడా ఎప్పటికప్పుడు నిన్న వీడియో కాన్ఫరెన్స్లో కూడా తీసుకున్నారు వెంకటరెడ్డి గారు. సో ఎప్పటికప్పుడు ఆఫీసర్లను అలర్ట్ చేస్తున్నారు. తర్వాత ఎవరు కూడా లీవ్లో పోకూడదు, ఎవరిని పోయినా ఇమ్మీడియట్గా వచ్చి జాయిన్ కండి అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ప్రతి క్షణం మానిటర్ చేస్తూ ఉన్నారు. వారి ఆదేశం చూచా తప్పకుండా మేము మెయింటైన్ చేస్తున్నాం.
Okay sir, thank you. ఇది మొత్తానికైతే భారీ వర్షాలు వరదలతో ఈ రోడ్లు ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయ్యాయో అక్కడక్కడైతే ముఖ్యంగా ప్రాణ నష్టం జరగకుండా, ఆ తర్వాత ఆస్తి నష్టం కూడా జరగకుండా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతున్నామంటున్నారు. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, లేదంటే రెవెన్యూ శాఖతో సమన్వయం చేసుకుంటూ ఎప్పటికప్పుడు ఎక్కడెక్కడ అయితే రోడ్లు తెగిపోతున్నాయో అక్కడక్కడ ప్రజలు ఆయా ప్రాంతాలకు వెళ్లకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపడుతున్నామని R and B C E Mohan Nayak sir అంటున్నారు. కెమెరామెన్ మల్లికార్జున్తో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.